అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ప్రత్యేకంగా స్వామివారి యొక్క రథాన్ని, పీక రథాన్ని ప్రారంభించడం జరిగింది. పిఆర్ఓ కృష్ణ గారు సూపరింటెండెంట్ సమక్షంలో ప్రారంభించడం జరిగింది. ఈ ఈ యొక్క ప్రాకార సేవలో ప్రతి ఆదివారం నిర్వహించే ప్రాకార సేవలో ఈ భక్తులు పాల్గొనే అవకాశాన్ని కల్పించారు. ఈ భక్తులు సంబంధించి టికెట్ రెండు వేల ఐదు వందల రూపాయలుగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయల టికెట్కి వాళ్ళకి ఎవరైతే డోనర్గా ఉన్నారో వాళ్ళకి దేవ మన స్వామివారి కండువా, ఒక కండువా, ఒక జాకెట్టు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ డోనర్కి సంబంధించి ఒక నలుగురిని అంతరాలయ దర్శనానికి పంపించడం జరుగుతుంది. అంతరాలయ దర్శనం టికెట్ వచ్చి మూడు వందల రూపాయలు, నలుగురికి పన్నెండు వందల రూపాయలు అవుతుంది. అలాగే వేదాశీర్వచనం కూడా చేస్తారు, అదొక ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు. అలాగే ప్రసాదం ప్యాకెట్లు రెండు ఇవ్వడం జరుగుతుంది, నలభై రూపాయలు ప్రసాదం ప్యాకెట్లు. ఈ అంతిమంగా చూస్తే ఇవన్నీ కలిపి ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు అవుతుంది. ఇవన్నీ కూడా భక్తులు ఈ యొక్క సేవ వినియోగించుకోకుండా కొనుక్కుని ఉంటే ఆ సేవలు వినియోగించుకోవడం అవుతుంది. ఈ యొక్క సేవలో పాల్గొనేటువంటి రెండు వేల ఐదు వందలు పెట్టడం వల్ల కేవలం ఐదు వందల రూపాయలతో ఈ సేవలన్నీ పొందే అవకాశాన్ని ఈ అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం వారు ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ప్రాకార సేవ మూడు సార్లు ఈ యొక్క స్వామి ప్రాకార సేవ అంతా కూడా వేదాశీర్వచనం నడుమ తిరగడం జరిగింది. భక్తులు వందలాది మందికి పాల్గొన్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. అన్నవరం నుంచి సత్యబాలకృష్ణ.
జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, వేద వేదాంత వేద్యుడు, పురాణ పురుషుడు, రత్నాద్రి నిలయుడు, పంపాతీరవాసుడు, హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో అపర వైకుంఠమైనటువంటి అన్నవర మహాపుణ్యక్షేత్రంలో నూతనంగా ఒక పెద్ద రథాన్ని తయారు చేయించడం జరిగింది. ఆ రథం ప్రతి ఆదివారము కూడా ప్రాకార సేవగా మూడు సార్లు ప్రాకారం చుట్టూ తిరగడం, స్వామివారితోటి మేళతాళాలతోటి వేదమంత్రాలతోటి అనేక భక్తజనులతోటి స్వామివారు ఊరేగింపుగా ప్రాకార సేవగా జరగడానికి నిర్ణయం చేయడం జరిగింది. అలాగే ప్రతి ఆదివారం కూడా ఈ వారం నుంచి ఈ ఇరవై నాలుగో తారీఖు ఆదివారం నుంచి కూడా చాలా శోభాయమానంగా జరుగుతోంది. ఈ సేవ ఇరవై ఐదు వందల రూపాయలుగా దీని రుసుము నిర్ణయించారు. దీంట్లో వారికి పాల్గొన్న వాళ్ళకి స్వామివారితో పాటుగా ఈ ప్రాకార సేవ చేసే అదృష్టాన్ని, అలాగే వారికి స్వామివారి యొక్క కండువా, రవికల గుడ్డ ఇవ్వడానికి, ప్రసాదం ఇవ్వడానికి, వీరందరికీ కూడా ఆశీర్వచనం చేయడానికి, అలాగే ఆ భక్తులకి ఆ ఆ కుటుంబ సభ్యుల వరకు ఆ అంతరాలయ దర్శనం జరిపించడానికి నిర్ణయించడమైనది. ఇటువంటి మహదవకాశాన్ని భక్తుల కోసం, భక్తుల యొక్క కోరికతో దేవస్థానం వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ మహదవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసినదిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ప్రాకార సేవ జరుగుతుంది. ఆ ప్రాకార సేవ కూడా అనేక సంవత్సరాలుగా జరుగుతోంది. ఆ సేవలో కూడా భక్తులు పాల్గొంటూ ఉంటారు. ఇది ఆర్జిత సేవగా ప్రవేశపెట్టడం జరిగింది. భక్తులని ఇందులో పాల్గొనేలా చేయడం కోసం ఈ సేవని ప్రత్యేకంగా ప్రవేశపెట్టడం జరిగింది. అందువల్ల ఈ సేవని భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.